హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయిన కొబ్బరి బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తానండి. మన ఇంట్లో ఉండే పచ్చి కొబ్బరితో చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ స్వీట్ని అయితే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మన ఇంట్లో ఎప్పుడైనా పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఈ స్వీట్ ట్రై చేసి చూడండి. ఇక తయారీ విధానం చూద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి బొంబాయి రవ్వని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి బొంబాయి రవ్వని. తరువాత మనం ఏ కప్పుతో బొంబాయి రవ్వని తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో పచ్చి కొబ్బరి తురుముని కూడా తీసుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుముని అలాగే బొంబాయి రవ్వని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి దోరగాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించి ఇంకొక ప్యాన్ పెట్టుకోండి. అలాగే ఇందాక మనం బొంబాయి రవ్వ తీసుకున్నాం కదండి, సేమ్ అదే కప్పుతో కప్పులో సగానికి షుగర్ని తీసుకోండి. అలాగే ఒక గ్లాస్ వాటర్ని కూడా వేసుకోండి. ఈ షుగర్ అంతా కూడా కరిగి మనకు తీగపాకం రావాలండి. ఇక్కడ మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. అలాగే చిటికెడు యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇంకొక ప్లేట్ తీసుకుని దానికి ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకోవాలండి. చూసారు కదా, షుగర్ అంతా కూడా కరిగి మనకు తీగ పాకం వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పొట్టు అలాగే బొంబాయి రవ్వని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు బాగా గట్టిగా కాకుండా ఈ విధంగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే దీన్ని ఇందాక నెయ్యి అప్లై చేసుకున్నాం కదండి, ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో అప్పుడే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా నాట్లు అయితే పెట్టుకోవాలి, లేదంటే చల్లారిపోయిన తర్వాత గట్టి పడిపోతుంది. కాబట్టి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత దీనిని ఒక టెన్ మినిట్స్ పాటు చల్లారబెట్టుకోవాలండి, లేదంటే విరిగిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాతే దీనిని తీసుకోవాలి. చూసారు కదా, పూర్తిగా చల్లారిన తర్వాత ఎక్కడ విరగకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మనకి ఇంట్లో ఎక్కువగా కొబ్బరి ఉన్నప్పుడు ఈ విధంగా స్వీట్ అయితే పిల్లలకి చేసి పెట్టినట్టయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.